ఈరోజు జనసేన పార్టీ తరఫున కళ్యాణ నియోజకవర్గంలో కృత్తివెన్ను మండలంలో గర్సిపూడి గ్రామం నుంచి జిల్లా కార్యదర్శి తిరుమలశెట్టి చంద్రమౌళి గారికి మరి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మత్స్యకార వికాస విభాగం నుండి కార్పొరేషన్ డైరెక్టర్గా మరి బాలశౌరి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే పార్టీలో కష్టపడతారో వారికి ముఖ్యమైన పదవులు వస్తాయని చెప్పడంతో కాకుండా ఈ రోజు మనం మనం ఏం చూసి చూడంటే చంద్రబాబు గారి మన ఉదాహరణగా అలాంటి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఇలాంటి పదవులు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాలశౌరి గారికి అభినందనలు తెలుపుతూ, అట్లాగే చంద్రమౌళి గారు అందరినీ కలుపుకొని మరి ఆయన బాధ్యతని ఆయన పూర్తిగా బాధ్యత తీసుకుని జనసేన పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా మా మండలం ప్రస్తుతం మా మండలాన్ని ప్రత్యేకంగా తీసుకుని ఆయన ఎదురుపడాలని మేము కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ.
శెట్టి చంద్రమౌళి, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నాకు శ్రీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మత్స్యకార వికాస విభాగ డైరెక్టర్గా ఈ మధ్యనే పదవి అనౌన్స్ చేయడం జరిగింది. మత్స్యకి చాలా చాలా మంది అనుకునేది ఏంటంటే జనసేన పార్టీ ఒక కమ్యూనిటీకి మాత్రమే పరిమితమై ఉన్నదని అనుకుంటారు. కానీ అది ఆ నానుడి నుంచి ఇప్పుడు పూర్తిగా బీసీలకి పెద్దపీట వేసి ఒక అగ్నికుల క్షత్రుడైన నాకు మన వల్లభనేని బాలశౌరి గారు కానీ, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు కానీ కృషి చేసి నాకు ఈ పదవి ఇప్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పదవిని నేను ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడం కోసం నాకు ఎంపీ గారు నాకు ఈ అవకాశం కల్పించారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లడానికి నాకు ఒక ఆయుధంలాగా ఈ పదవి దొరికింది. నాకు సపోర్ట్ చేసిన మా జనసై జన సైనికులకు, కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.